పొగమంచుతో Rajanna Siricilla జిల్లా వ్యాప్తంగా రోడ్లన్నీ పొగమంచుతో దర్శనమిస్తున్నాయి. ఉదయం తొమ్మిది నుంచి పది గంటలు కావస్తున్నా కూడా భానుడి రాక పొగమంచు అధికంగా కావడంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని చెబుతున్నారు. ఈ నేపథ్యంలో Rajanna Siricilla జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ సైతం వాహనదారులు పొగమంచు నేపథ్యంలో నియంత్రిత వేగంతో ప్రయాణిస్తూ తగు జాగ్రత్తలు తీసుకోవాలని వారు సూచిస్తున్నారు. ఏదేమైనప్పటికీ ఉదయం తొమ్మిది పది కావస్తున్న భానుడు రాకపోవడంతో పొగమంచు దట్టమైన పొగమంచు రావడంతో ప్రమాదాలు సైతం జరిగే ఆస్కారం ఉందని రైతులు పంట పొలాలకు వెళ్లే తరుణంలో తగు జాగ్రత్తలు తీసుకోవాలని వాహనదారులకు పోలీసులు సైతం పలు సూచనలు చేస్తున్నారు. పొగమంచుతో దృశ్యాలన్నీ ప్రత్యేక ఆకర్షణగా దర్శనమిస్తూ కనువిందు చేస్తున్నాయి. వేములవాడ పట్టణంతో పాటు రాజన్న ఆలయ పరిసర ప్రాంతాలు, కోనరావుపేట, ఎల్లారెడ్డిపేట, చందుర్తి మండల కేంద్రాల్లో సైతం పొగమంచు దట్టంగా ఉండడంతో చలి తీవ్రత సైతం వేకువజాము నుంచి అధికంగా ఉండడం, దానికి తోడు ఈ పొగమంచు ఉండడంతో పట్టణవాసులతో పాటు గ్రామీణ ప్రాంత ప్రజలు, వాహనదారులు ఇబ్బందులు పడుతున్నామని పొగమంచుతో వారు చెప్తున్న పరిస్థితి. ఈ పొగమంచుతో ఆలయాల గోపురాలు, పరిసర ప్రాంతాలు ప్రత్యేక ఆకర్షణగా కనువిందు చేస్తున్నాయి.